బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ చేతిలో చేపలు ఒంట్లో సొంపులు అబ్బరిపోయింది వైజాగ్ నుండి మా బాబు అనుకుంటా అస్సలు దొరకకూడదు ఇంటి నెంబర్ చూసి మా హనుమంతుడి దగ్గర నీ కుప్పి వద్దు నేను నీ బాబునే రా నాన్న నువ్వా ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజ్ లో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడు రా నన్ను చీ అంటారు ముందు బయలుదేరు ఏంటి రావద్దంటవా రాను రాను ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావ్ నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమ అని నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ అయిపోతున్నావు పండితుల్లా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అందే మా అమ్మ ఈ వెధవ తెలివితేటలకేం తక్కువ లేదు ఏ కాలేజీలో జరిపించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్ళీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజ్ ఇక ఈ వైజాగ్ లో వేరే కాలేజీలే లేవురా హైదరాబాద్ లో ఉన్నాయి ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు లేరం కొడతా కాలేజీ టైం అవుతుంది తొందరగా రెడీ అవ్వ స్నానం చేసేదాన్ని ఉంది ఏంటి ఇక్కడ ఆపావు ఇక రే ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తాం సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత గారికి ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాసు గడ్డి వేరా అంతా నీచలవే అంతా మనబాచే ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చేవో స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు వెళ్తురా ఆ షో ఇది ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేనమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్నీ వచ్చిన తింటం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం ఆ చిన్న చిన్న ఫైట్ వచ్చాన ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట కవా గాయ్స్ చెరే వా కవా కవా అన్న నన్న ఈ ఫైట్ లేని ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కబడే తప్పదో పదా ఇక్కడ ఒక ఎర్రప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎటు వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ చాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు అయిపోయేది నీ బొంత అడిగి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్స్ ఏమో టికెట్స్ తీసుకోవాలి ముందు చెక్కింగ్ మా పెద్దలు కూడా టికెట్ తీలేదా అమ్మాయి ఎద్రీంద్ర పారు బస్ ఇకనా కిప్పు క్యాకే స్కూటీ ఉండగా బస్ ఎందుకెట్టినాయని పిచ్చి కానీ పంచర్ అయితే స్కూటీ ఏ డేట్ పెట్టాడు అది పంచర్ అయింది ఇంకేవరు ఇది నన్ను చూసి నవ్వింది అడిగేస్తే పోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసి నవ్వారు నేను మీకు ముందే తెలుసా ఆర్ ఆర్ అంట తక్కువ లేదు ఏయ్ కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది దిగవయ్యా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ టైప్ అయర్దువా నా పేరు తెలుసు

టచ్ చేసిందే అబ్బో కానీ పర్సు కొట్టేసింది చీ దొంగదా ఏ గిట్టికాలోకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లాడతాడు నువ్వేం వరి అవక లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధిరా కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశం అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచ్చి ఎప్పుడు చూసినా యాదవ రాజకీయాలండి శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మాన బంగాలు మడ్డలు ఇనీషన్ గమనించారో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ కి వెళ్లి నిలదీ విడి వైసన్ తుట్టుతరా లేండి అందుకే చెప్ ఓ తంబో అన్న తమ్ములేడ అన్న నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంక రాలా హ్మ్ రేయ్ మన డిన్నర్ కి ముసలోడి ఇంటికి 갈దాం పద అంటరా సే ఫోన్ కొట్టరా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ ఫైవ్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికి రాడని ఏసేశా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఏ ప్రకాష్ గిఫ్ట్ లాంటి ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతాన్ని నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడ్రా అన్నా తమ్ముడనా తమ్ముడు రే రే తమ్ముడు లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా తమ్ముడు ఇక లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఏమిట్రాది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే

నా బండి తీసుకెళ్తామండి ఏంటి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సర్ప్రైజ్ అయితే నీదైపోద్దా బండి బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకర్నూల్లో అలా పొడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతిలో అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ బాబాయ్ నువ్వు వెళ్తా నేను వస్తాను నేను ముందు చూసా నువ్వు వెళ్ళు రే నీలాంటి అదలు ఉంటాం మూలంగా అమ్మాయిలకి అబ్బాయి పో పోరా ఏ బాగు అవునే నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు నా పేరు నీకు ఎలా తెలిసే సిగ్నల్ తప్పుకో ఏ ఆగాగు నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను గాని ఇంతకీ ఎవరే నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవ డబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావు నువ్వు ఎవరు అసలు చెప్పు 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 చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పనిలేదనమాట నీలాంటి వెదవల్ని నిచ్చెన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క

ఐదు రెండు ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చోవేదవా క్లాస్ కు వచ్చిన నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు ఎత్తారు కుప్పి కుప్పిగంతులు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ ఇందుకు పనికొస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు బా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఏ ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది

కానీ ప్రాణం తీయాల్సి వచ్చింది మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పరిచయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను గెట్ అవుట్ ప్రతి అర్థమైన వెధవుకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి ప్రతిగాడికి వాడి బాబ బండి కొనేదే ఆ కట్టల్రా దమ్ముంటే ఒకసారి ఇక్కడ బండి పెట్టండి అమ్మా ఆకలేస్తుంది పర్దు నీకోసం మీ నాన్నగారు మోటార్ బైక్ కొన్నారరా ఇదిగో తాళం అంటి బయటన్న బైక్ ఆ

ఏంటే పొద్దునే ఫోన్ లో తగులుకున్నావు కంగ్రాచ్ రా నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నిన్న డాన్స్ చించేసావురా ఒక్క డాన్స్ ఏంటి ఏదైనా చించేస్తా పార్దు ముందు నీ టవల్ ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది Ugh. ఎంట్రా కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు చూస్తున్నారా నాకు ఇదే అర్థమైందిరా ఇప్పుడు నేను ఇంకా కలెక్టర్ ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు అంటే వాడు తల తెచ్చి నా కాళ్ల ముందు పడేసేవాడ్రా తమ్ముడు నాకు చందమామ కావాలరా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడురా అది దేనగయల్లుండాడు ఇంకేం వస్తాడు ఓరేయ్ తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమీ ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకు ఏం ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరదరాజులు కాని కూడా నే నేనేమి చేయలేకపోయాను రే ఈ రోజు ఎంత దారికంతా అన్న ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది వాడు సంవత్సరం కాని తప్పకుండా వస్తాడు వెళ్ళరా వెళ్ళండి కొడుకుని నరికాయండి చెప్పు చూడవే ఎక్కడికో బయటకు వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసిపిచ్చిదానా అది చూడవే

హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడుతో వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని అమ్మో ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగ ద్రౌపది ఇలా తీసుకెళ్తున్నావేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏయ్ అయిపోయా ఈ రోజు నువ్వు అయిపోయావు ఇక్కడికి తీసుకొచ్చావేంటి రమణ నువ్వా ఏంటే తునామీని చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనక ముందు చూడకుండా ఎవరి బైక్ పడితే వాడి బైక్ ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు వాడితో బుక్ చేయించింది నువ్వు కాదా నా పర్స్ కొట్టేసింది నువ్వు కదా రాత్రి ఇంటికి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కాదా అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావే అయిపోయావే ఇవాళ నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే వద్దు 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 సింహం జూల్తో ఆడుకుంటావంటే వద్దు పార్థు నన్ను ఏం చేయొద్దు వద్దు

ఈజీ అయిపోయింది నువ్వు అయిపోయిందా ఇంకా ఉందా నీ పేరు నీ ఫోన్ నెంబరు ఇల్లే కాదు నీ గురించి నాకు అన్ని తెలుసు ఫస్ట్ టైం హైదరాబాద్ లో చూశాను వెజిటబుల్ మార్కెట్ లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ చేసావు గుర్తుందా అంటే ఫైట్ చేస్తే అసలు ఆ గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్లో రౌడీ గ్యాంగ్ నన్ను టీజ్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దరులో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒక రోజు రెస్టారెంట్ కి వచ్చావు అరే మా తిను ఈ మధ్య చాలా సన్నబడిపోయావు అవునవును ఈ మధ్య సానా వీకేపడి బర్రెలో ఉన్నాడు ఆడికి అంటే మావా